Daripontottundu దవ్వ దవ్వొత్తుండు దారిద్దునా ఊరిద్దునా నా పేరే ఎల్లమ్మ నీ జోగురాలమ్మ. ఈ పాటలు ఇప్పుడు తెలంగాణ ఫోక్ సాంగ్ చరిత్రలో మైలురాలుగా నిలుస్తున్నాయి. నాలుగు వందల యాభై మిలియన్ వ్యూస్ వరకు ఈ పాటల రీచ్ చేరిందంటే ఒకసారి మీరే ఆలోచించుకోవచ్చు. ఈ యూట్యూబ్ పాటలలో ఆడిపాడిన కళాకారిణి పేరు నాగదుర్గ. కూచిపూడి, Perini Lasya లాంటి నృత్యాంశాల్లో ఈమె దిట్ట. పోరాటాల కిల్లాగా పేరు పొందిన నల్గొండ జిల్లాకు చెందిన జాతిరత్నం ఈ నాగదుర్గ. KCR Kathaganam పాటలో కూచిపూడి డాన్సర్గా ఈమె కనిపించింది. చాలా మంది అబ్జర్వ్ చేసి ఉండకపోవచ్చు, వాళ్ళ కోసం ఒక్కసారి ఆ బయట ప్లే చేస్తున్నాం చూడండి.
జయ హో జయ హో మా జాతి ప్రథముడా.
పాడతా కమ్మగా, తిడతా తీయగా, డూపర్ సింగర్ ఇట్లాంటి పాటల పోటీలు పెట్టి అదే వేదికల మీద తెలంగాణ పాటని అవమానించిన రోజులు ఉన్నాయి. అట్లాంటి రోజుల నుంచి ఇలా వందలాది మిలియన్ వ్యూస్తో యూట్యూబ్ని షేక్ చేసే పరిస్థితికి తెలంగాణ పాటలు వచ్చినాయి. ఆ ఎగతాళి మాటల కోటలన్నీ ఇలా బద్దలు కొడుతున్నాయి తెలంగాణ పాటలు. ఇదంతా తెలంగాణ స్వరాష్ట్రం సాకారం ద్వారానే సాధ్యమైంది. Telangana Pride అని గొప్పగా చెప్పుకునే పరిస్థితికి మనం చేరుకున్నాం. దారిపొంటొత్తుండు దవ్వదవ్వొత్తుండు అనే పాటని ఇవాళ ఫ్యాషన్ షోలల్లా, అందాల పోటీలల్లా కూడా ప్రదర్శిస్తుర్రంటే మన పాట ఎక్కడి దాకా వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. మన తెలంగాణ బిడ్డ ఈ నాగదుర్గ ఇప్పుడు కలివివనం అనే సినిమాలో ఫస్ట్ టైం వెండితెర మీద కనిపించబోతుంది. ఆమె ఇదే తెలంగాణ ప్రైడ్ని మెయింటైన్ చేసుకుంటా ఇట్లాంటి మరిన్ని మంచి సినిమాలలో నటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకి మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ అభినందనలు తెలుపుతుంది.